చూడండి, హైదరాబాద్లో అంత మబ్బు మబ్బు వచ్చింది, వర్షం పడేలాగా ఉంది. మొత్తం కూలు గాలి, అవి ఎట్లుగుతున్నాయి చెట్లు. మా తులసి చెట్టు చూడండి ఎట్లుగుతుందో.
ఇగో చెట్లు అన్నీ ఊగుతున్నాయి కానీ పెద్ద చెట్లు ఊగచ్చు.
అసలు మబ్బు ఎంత ఫుల్గా వచ్చిందో మబ్బు.
అవును, అటు సైడ్ కూడా వచ్చింది, ఈ సైడ్ వచ్చింది, ఇంకా ఇటు సైడ్ వచ్చింది షేడ్గా.
ఫుల్ మబ్బు కనిపిస్తుందా అసలు? భలే వెంటిలేషన్ మొత్తం.
ఆ, మా- మా అమ్మమ్మ పైన చెట్టులు ఉన్నాయి, అవి కూడా ఊగుతున్నాయి.
మీకు వినిపిస్తుందా ఉరుములు, ఉరుముల సౌండ్లు?
ఇంకా కింద
చూడండి ఎంత వెంటిలేషన్ వచ్చిందో.
కింద కింద చుక్కలు పడుతున్నాయి.
వర్షం స్టార్ట్ అయింది, కింద పడుతున్నాయి. చూడండి వర్షం చినుకులు, వర్షం స్టార్ట్ అయింది.
అవును, చల్లగాలేస్తుంది.
మబ్బు మబ్బుల హైదరాబాదు చూడండి.